హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు అల్లం మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం మినపప్పుని నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినుములని వేసి వాటర్ యాడ్ చేసి రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి నాలుగైదు గంటల వరకు నానబెట్టుకోవాలి. మినపప్పు నానిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి రెండు ఇంచుల అల్లంని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మినపప్పులో ఉండే వాటర్ మొత్తం తీసేసి ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ అవసరం అనిపిస్తే ఇందులోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసి తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా టూ టు త్రీ మినిట్స్ వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసి కొంచెం పిండి తీసుకొని వాటర్లో వేసి చూడండి. పిండి పైన వాటర్లో తేలుతున్నట్టయితే ఈ పిండి గారెలకి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేతికి కొంచెం వాటర్తో తడుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా వడల్లాగా చేసుకొని మిడిల్లో హోల్ పెట్టుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. వడలని ఆయిల్లో వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్కి గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలి అండి.
అంతే.
చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి అమ్మవారికి ఈ అల్లం గారెలు ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు.